శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సంసార వృక్షమును ఛేదించు ఉపాయము తెలుస్తుంది. ఛేదింపదగిన వృక్షము యొక్క స్వరూప జ్ఞానము ఛేదనోపాయమును తెలుసుకొనుట ఉపయోగించును. కావున అశ్వత్థ వృక్ష స్వరూపమును చక్కగా క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. ఈ సంసార వృక్ష శాఖలు పైకి కిందకు కూడా వ్యాపించి ఉన్నవి. విషయములే దీని చిగురుటాకులు, గుణములచే ఇవి వృద్ధి చెందును. మనుష్యలోకమందు దీని వేళ్లు వ్యాపించి ఉన్నవి. మనుష్యులు మొదలైన శాఖలున్న ఈ సంసార వృక్షమునకు ఇంకనూ కొన్ని శాఖలున్నాయి. అవి ఆయా జీవుల కర్మల వలన ఏర్పడిన శాఖలు. అవి మనుష్య పశ్వాది రూపమున, గంధర్వ యక్ష దేవతాది రూపమున వ్యాపించియున్నవి. ఆ శాఖలు సత్వాది గుణములచే వృద్ధి చెందును. శబ్దాది విషయములే వాటి పల్లవములు. ఇది ఎట్లు సంభవించునను దీనికి దానికి ఇట్లు సమాధానము చెప్పుచున్నాడు పరమాత్మ. బ్రహ్మలోకమే మూలముగా మనుష్యాదులే శాఖాగ్రములుగా కల ఈ వృక్షము యొక్క వేళ్లు మనుష్య లోకమున కూడా వ్యాపించియున్నవి. ఇవి కర్మానుబంధము కలవి. అనగా మనుష్యులుగా నున్నప్పుడు చేసిన కర్మల వలననే క్రింది మానవులు మొదలైన రూపమున పైన దేవాది రూపమున ఉండును. సంసారులకు ఈ వృక్షము యొక్క స్వరూపము తెలియదు. దీని యొక్క ఆది అంతము చివరకు స్థితి కారణము అనగా దేహమున ఆత్మాభిమాన రూప అజ్ఞానము కూడా తెలియదు. అన్ని వైపులా దృఢముగా వేళ్లు వ్యాపించియున్న ఈ సంసార రూప అశ్వత్థ వృక్షమును అనాసక్తియను శస్త్రము చేత గట్టిగా ఛేదింపవలెను. ఈ విధముగా ఛేదన చేసిన తరువాత తిరిగి రాని పునరావృత్తి లేని స్థానమును తెలుసుకొనుటకు ప్రయత్నింపవలెను. దానికై ఆ ఆదిపురుషునే శరణు వేడవలెను. ఈ సంసార వృక్షమునకు చతుర్ముఖ బ్రహ్మ మూలము కావున ఊర్ధ్వమూలము. అతనికి సంతాన పరంపరగా ఉన్న మనుష్యుడు శాఖాగ్రము కావున అధః శాఖము. ఆ మనుష్యులు చేయు కర్మల మూలముగా శాఖలు ఊర్ధ్వమునకు క్రిందికి వ్యాపించుచున్నవి. ఇది సంసారమును అశ్వత్థ వృక్షము యొక్క స్వరూపము. దీనిని సంసార భోగములను అనుభవించువారు గుర్తింపచాలరు.
నేను మానవుడను, దేవదత్తుని పుత్రుడను, యజ్ఞదత్తుని తండ్రిని, నాకు తగిన భార్యను చేసుకొంటినని మాత్రమే భావించును. త్రిగుణమయమైన భోగములందు ఆసక్తి లేనందువలన ఈ వృక్షము అంతమగును. అది కూడా సంసారికి తెలియదు. అట్లే గుణములందు ఆసక్తియే ఈ వృక్షమునకు ప్రారంభము అను విషయము కూడా అతనికి తెలియదు. ఇంకనూ దేహమునందు ఆత్మాభిమాన రూప అజ్ఞానము ఉన్నట్లు అతనికి తెలియదు. ఈ సంసార వృక్షమున స్థిరముగా అజ్ఞానముండును. కావున దీనిని ప్రతిష్ట అని అందురు. మరికొన్ని విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజ.